స్వామి మనస్సుకి పరాశక్తిగా దర్శనమిస్తున్నారు. అయినప్పటికీ కూడా నాకు పరాశక్తిగా దర్శనమిస్తున్నారు కాబట్టి ఇక్కడ పరాశక్తిగా నేను ఆరాధన చేస్తాను. స్వామివారికి నడుము భాగంలో పంచి కడతారు, నడుము పై భాగంలో చీర కడతారు కాబట్టి నేను అమ్మవారిగానే ఆరాధిస్తాను, నేను కుంకుమ కుంకుమార్చన లలితా సహస్రనామం చేస్తానంటే కుదరదు. అక్కడ అక్కడ స్వరూపాన్ని బట్టి, రూపాన్ని బట్టి, నామాన్ని బట్టి ఆరాధన విధానం ఉంటుంది. అదే విధానంలో ఆరాధన చేయాలి, నేను దాన్ని అంగీకరిస్తున్నాను అంటున్నారు. కలో వెంకటేశాఖ్యం తమహం శరణం వ్రజాత్. అయ్యా, వెంకటేశ్వర స్వరూపంలో ఉన్నటువంటి నా మనోగతమైనటువంటి పరాశక్తి స్వరూపమా నీ నిన్ను నేను భజిస్తున్నాను. తరువాత అత్రి ఉవాచ, అత్రి మహర్షి అంటున్నారు, అకారాదిక్షకారాంత వర్ణాస్య ప్రతిపాద్యతే కలో వెంకటేశాఖ్యం శరణం రమాపతి. అయ్యా, నేను ఆ నుండి క్ష వరకు ఉన్నటువంటి అక్షరాల స్వరూపం, అంటే అక్షరాల స్వరూపం ఎవరంటారు? సాక్షాత్తు పరదేవత అయినటువంటి మహాసరస్వతి స్వరూపం. శక్తి స్వరూపంలో విద్య, విద్యకి ఒక ఆకారం లేదు. ఆ విద్యా స్వరూపం అకారాది క్షకారాంత వర్ణహి ప్రతిపాద్యతే. అకారాది క్షకారాంత వర్ణ ప్రతిపాద్యం ఏదైతే ఉన్నదో శక్తి, ఆ శక్తి కలో వెంకటనాయకస్య శరణం వ్రజేత్ రమాపతి. రమాపతి అయినటువంటి నీవు, నేను అకారాది క్షకారాంత అక్షరాలలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తిగా నేను నిన్ను దర్శనం చేస్తున్నాను. కలో వెంకటనాయకస్య రమాపతి మాం శరణం వ్రజేత్. చూడండి, సప్తర్షులు మనకి ఇస్తున్నటువంటి జ్ఞానము శక్తి స్వరూపంగా దర్శనమిస్తున్నారు, అకారాది క్షకారాంతంగా కూడా దర్శనమిస్తున్నారు. భరద్వాజ మహర్షి ఇప్పుడు చెప్తున్నారు, భగవాన్ భార్గవీకాంతో భక్తాభీష్టాద్ దాయక భక్తస్య మే వెంకటేశో భగవద్వస్యాన్ రమాపతే. ఆయన అంటున్నారు, భార్గవీకాంతో లక్ష్మీదేవికి పతి అయినటువంటి నారాయణ. ఇక్కడ ఎలా చెప్తున్నారు? లక్ష్మీదేవి నా హృదయంలో కొలువై ఉన్నది, లక్ష్మీదేవికి పతి అయినటువంటి స్వామి. ఇక్కడ స్వామి వారికి పత్ని అయినటువంటి లక్ష్మీదేవి అని చెప్పడంలా, లక్ష్మీపతికి లక్ష్మీదేవికి పతి అయినటువంటి స్వామి నీకు నేను నమస్కరిస్తున్నాను. ఇక్కడ కూడా ఒక పెద్ద కథ చెప్పుకోవాలి. బ్రహ్మాండ పురాణంలోని ఈ కథ వస్తుంది. భార్గ భరద్వాజ మహర్షి ఒకానొక సమయంలో తపస్సు చేసుకున్నటువంటి సమయంలో అమ్మవారు వారి యొక్క దర్శనం ఇచ్చారు. దర్శనమిస్తే నాకు ఇలాంటి కూతురుంటే ఎంత బాగుంటుంది అని అనుకున్నారు. దర్శనమిచ్చారు అమ్మవారు. ఏమి చెప్పలా, ఆయన ఏం అడగల. ఎందుకంటే సప్తర్షులు ఎవరు ఏమి అడగరు. దర్శనమిస్తే ఆనందించి పొంగిపోతారు తప్ప, అమ్మా నాకు ఒక ఇల్లు కావాలి, నాకు ఏసీ కావాలి, నాకు ఒక కూలర్ కావాలి, నా ఇంటి తరతరాలు కూర్చుని తినడానికి కావాల్సిన ధనం కావాలని అడగరు. లోకా సమస్తా సుఖినో భవంతు తప్ప ఇంకేది అడగరు సప్తర్షులు. దర్శనమిస్తే ఆనందించారు. కానీ ఒకటి మనసులో మెదిలింది, ఇలాంటి రూపవతి అయినటువంటి కూతురు నాకు పుడితే ఎంత బాగుండు అని. కానీ అమ్మవారు ఎవరికి కూడా గర్భవాసం చేయదు. అమ్మ అలా నడుచుకుంటూ ఎనిమిదేళ్ల చిన్నపిల్ల పిల్లగా వచ్చి ఆయన ఒళ్ళో కూర్చుంది. నీ పేరేంటమ్మా అంటే, నీకు కూతుర్ని కాబట్టి, భరద్వాజ మహర్షి కాబట్టి నేను భార్గవిని అన్నది. ఆ భార్గవి శ్రీమన్నారాయణుడికి పత్నిగా చేసి ఈయన మామగారయ్యారు. ఇంకా కథ నేను చాలా చిన్నగా చెప్పేసింది, ఇంకా శ్లోకాలు చాలా ఉన్నాయని. అసలు కథ ఎంత అద్భుతంగా ఉంటుంది అంత అద్భుతంగా ఉంటుంది. అయితే భార్గవి భగవాన్ భార్గవీకాంతో ఇక్కడ అదే చెప్తున్నారు, నా అల్లుడు. ఒక పక్కన భార్గవీ కాంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు, ఓ పక్కన నా అల్లుడు, బంధాన్ని చూపిస్తున్నారు. భగవంతుడికి ఎప్పుడు కూడా భగవంతుడు అక్కడెక్కడో ఉంటాడు, నేను ఎక్కడెక్కడో ఉంటాను ఇలా కాదు. భగవంతుడే నా తండ్రి, భగవంతుడే నా తల్లి, భగవంతుడే నా స్నేహితుడు, భగవానుడే నా యొక్క ఆత్మ బంధువు, భగవంతుడే సర్వము అన్న భావన చేత ఉంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నప్పుడు పూజ చేసేంత సేపు కూడా పరమాత్మ సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరంజ్యోతి స్వరూపుడు. తరువాత అదే భావనతో ఉండకూడదండి, ప్రహ్లాదుడి భావనలోకి మారిపోవాలి మనం. ఎలాగయ్యా అంటే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం, పక్కన వాళ్ళతో ఎవరితో మనకు అవసరంలా, కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి, అన్ని.